హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పన్నీరు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. చూద్దాం రండి ఎలా చేయాలోను. నేనైతే ఎలా చేశానో చూడండి. ఈ కర్రీ అండి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ వీటిలోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. నేనైతే ఎలా చేస్తానో చూద్దాం రండి. చూడండి, నేను ఈ కూర కోసము 250 గ్రాములు పన్నీర్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీనిలోకి పన్నీర్ ముక్కలండి, ఒక క్యాప్సికమ్ తీసుకున్నానండి, 2 టమాటాలండి, ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకునండి, ఒక గిన్నె పెట్టుకుందామండి. దానిలో ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఎందుకంటే పన్నీర్ ముక్కలు ఫ్రై చేయాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఈ పన్నీర్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసి కొంచెం సేపు అండి ఫ్రై అవనిద్దామండి. జస్ట్ ఒక 2 నిమిషాలు సరిపోద్దండి. ఇటు అటు టర్న్ చేసుకుంటూ కొంచెం ఫ్రై చేస్తే చాలండి. నేనైతే నాన్ స్టిక్ కడాయి పెట్టలేదు, అందుకని కొంచెం అడుగంటుతుందండి. నేను కూర ఏ గిన్నెలో అయితే వండాలనుకున్నానో అదే గిన్నె పెట్టేశాను, అందుకని కొద్దిగా కింద పన్నీర్ ముక్కలు అడుగంటాయి, అయినా ఏం కాదండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలండి వేరే గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. అదే ఆయిల్లో ఇప్పుడు క్యాప్సికమ్ కోసి పెట్టుకున్నాం కదండి, ఆ క్యాప్సికమ్ కూడా వేసి ఒక నిమిషం పాటు అండి ఇటు అటు టర్న్ చేసుకుంటూ కొంచెం మగ్గమెడితే సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ కూడా అండి ఆయిల్లో మగ్గిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలను కూడా తీసి వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోను మనము ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలుగా కోసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు ఫ్రై అనేద్దామండి. బాగా ఏమీ ఫ్రై అవ్వక్కర్లేదండి. ఇప్పుడు ఇదే ఉల్లిపాయల్లోనండి మనము టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా వేసేసి ఒకసారి ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత కొంచెము మూత పెట్టుకుందాము, ఒక 5 నిమిషాల పాటు అండి మగ్గనిద్దామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. చూడండి, కలిపేసుకున్నాను, అంతా మగ్గిపోయి రెడీ అయిపోయినాయి, సరిపోద్దండి. దించేసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలు చల్లారాకండి పేస్ట్లా చేసి ఓ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోనండి నేను కూర చేస్తున్నానండి. అందులో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ మాత్రమే వేసాను, కూరకైతే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఒక దాల్చిన చెక్క అండి, 2 బిర్యానీ ఆకు వేసానండి, 4 లాలిక్కాయలు, 4 లవంగ మొగ్గలు వేసాను, అంతే అండి. ఇప్పుడు కొంచెం సేపు ఇవి ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర వేయండి, ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇవి కూడా ఒకసారి అటు ఇటు కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనము ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా, ఆ పేస్ట్ని పట్టుకొచ్చి ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. తర్వాత కొంచెము అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు అండి ఫ్రై అవనిద్దాము.
ఇదంతా కూడా ఫ్రై అయిందండి. ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనము అర టీ స్పూను పసుపు వేసానండి. ఒక 2 స్పూన్లు కారం వేసానండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అవి ఉంటాయి కాబట్టి సరిపోద్ది. ఇప్పుడండి తగినంత ఉప్పు వేసాను. తర్వాత అర టీ స్పూను ధనియాల పొడి అండి, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసాను. ఇదంతా కూడా ఒకసారి అండి కలిపేసుకుందామండి. కొంచెం సేపు అలాగా అడుగంటకుండా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేయాలండి. పెరుగు అంటే పుల్లగా ఉండకూడదు, మంచి కమ్మగా ఉండాలండి. పుల్లటి పెరుగు అయితే అసలు వేయొద్దు. ఇదిగోండి పెరుగు నేను చూపిస్తున్నాను చూడండి. కమ్మటి పెరుగు తీసుకొచ్చి దాన్ని గడ్డగడ్డలుగా కాదు కొంచెం చిలుక్కోవాలండి. క్రీమీగా చిలుక్కుని దాన్ని 3 స్పూన్లు వేయండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుందాం. చూడండి పెరుగు ఎంత ఈజీగా గ్రేవీలో కలిసిపోయిందోను. అందుకే చిలుక్కుని వేసుకోవాలి. ఇదంతా కూడా మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ పోసుకుందామండి. మన గ్రేవీకి తగ్గట్టుగా, మనం తీసుకున్న పన్నీర్కి తగ్గట్టు గ్రేవీ తగ్గట్టుగా వాటర్ వేయాలండి. అంటే చపాతీలోకి అయితే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేయండి. అదే రైస్లోకి బిర్యానీలోకి అయితే కొంచెం తక్కువ వేయండి. చూడండి నేను చూపించాను. వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. సాల్ట్ అయితే సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. గ్రేవీ కొంచెం సేపు ఉడికిందండి. ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, అవన్నీ కూడా అట్టుకొచ్చి గ్రేవీలు వేసేయాలి. గ్రేవీ ఒకసారి అటు ఇటు కలపాలండి. తర్వాత నేను క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను కదా, ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఆ క్యాప్సికమ్ కూడా వేసేసి కొంచెం సేపు అండి అటు ఇటు కలిపేసి 10 నిమిషాల పాటు అండి మూత పెట్టి ఉడకనివ్వాలండి, చక్కగా గ్రేవీ అవటం కోసం. చూడండి 10 నిమిషాల తర్వాత చూడండి రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్ కూర అయితేని. ఇప్పుడు కూర అయితే లాస్ట్కి వచ్చేసిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెము కసూరి మేతి నలిపి వేయాలండి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేయండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలిపేసుకుందామండి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేయండి. నాకైతే కొత్తిమీర లేదు, ఫ్లేవర్ కోసం ఒక కరివేపాకు రబ్బేసానండి. ఇప్పుడు ఈ కూర అయితేనండి అచ్చము హోటల్ స్టైల్లో లాగా నాకైతే కుదిరింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతేనండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్ అండి. నేను అడిగేది ఒక్క లైకే కదండి.